ఇప్పుడు వస్తూ వస్తుంటే అక్కన్నపేట ఫర్టిలైజర్ సహకార సంఘం లోపల రైతులు కొంతమంది గుమిగూడినటువంటి పరిస్థితి చూసి నేను, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ, మా నాయకత్వం, సింగిల్ విండో ప్రెసిడెంట్ అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఐదు వందల చిల్లర బస్తాలు ఉన్నాయి అక్కడ. మంది అంతా కూడా మొత్తం అంతమంది కూడా లేరు. కానీ కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితుల్లో వాళ్లకు విశ్వాసం కలిగించి తప్పకుండా ఎరువుల సరఫరాకు సంబంధించి ఇది ఎరువులు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి. ఎరువులు కేంద్ర ప్రభుత్వం నుంచి సరి అయిన దిశలో ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర మంత్రి అనేక సందర్భాల్లో కలవడం, వ్యవసాయ శాఖ మంత్రి అనేక విజ్ఞాపనలు ఇవ్వడం, రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పదకొండు మంది ఎంపీలు ఢిల్లీ కేంద్రంగా కేంద్ర మంత్రితో అనేక సందర్భాల్లో ఘర్షణ పడి, అవసరమైతే మన ర్యాలీ పార్లమెంట్లోనే ప్రియాంక గాంధీ గారితో సహా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవడానికి జరుగుతున్న కార్యక్రమంలో ఎరువులు కొంత ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఇబ్బందిని తొలగించాలని అధికారంలో కేంద్రంలోనే భారతీయ జనతా పార్టీని కోరుతాను. దీనిలో సందట్ల సడమియా లెక్క రాజకీయాన్ని, రైతులను ప్యానిక్ అంటే ఒక ఆందోళన కలిగించేటువంటి విధంగా చెప్పులు వాళ్ళే పెట్టిస్తారు, ఫోటో వాళ్ళే ఇస్తారు, పేపర్లో వాళ్ళే రాస్తారు, అదే టీచర్స్లో చూపిస్తారు. దీనివల్ల ఏమవుతుంది? Confusion of farmers. అవసరం రెండైతే ఐదు కొనుక్కోబోయే ప్రయత్నం జరుగుతోంది. నేను రైతులు విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ అందరికీ ఎరువులు ఇప్పించే బాధ్యత మాది, ఇప్పించకపోతే కూడా మేమే, కేంద్రంతో కొట్లాడే బాధ్యత కూడా మాదే. నేను స్థానికంగా పార్లమెంట్ సభ్యుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని కోరుతా ఉన్నాను. మ్యూచువల్ రాష్ట్రం నుంచి ఏమైనా కావాల్సి ఉంటే ఆయన కూడా నన్ను కోరుతాడు. కేంద్రం నుంచి ఎరువులు రావాలి కాబట్టి ప్రత్యేకించి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా ఎరువులు సరైన విధంగా సరఫరా చేసే బాధ్యత తీసుకోమని వారిని సందర్భంగా నేను కూడా కోరుతాను. హుస్నాబాద్ ప్రాంతానికి గుండెకాయ గౌరవెల్లి ప్రాజెక్టు. గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి నిధులు కేటాయించినాం. పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనా పూర్తి చేసుకొని కడతా అన్నా కట్టని ప్రాజెక్టుకు సంబంధించి నేను రాగానే బడ్జెట్లో నిధులు కేటాయించడం, కేబినెట్ అప్రూవల్ తీసుకున్నాం. భూసేకరణకు సంబంధించి అనేకమైనటువంటి రెవెన్యూ పద్ధతుల వల్ల నోటిఫికేషన్ అరవై అరవై రోజులకు ఒక డిఎన్డి అవుతుంది, దాని తర్వాత అరవై రోజులకు అవార్డు అవుతుంది, దాని తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ అవుతుంది, టోకెన్ రైజ్ అవుతుంది, డబ్బులు రావాలి, అంతకుముందు సర్వే జరగాలి. ఈ ప్రక్రియ అంతా కొనసాగింది. ఆర్థిక పరమైనటువంటి అంశంతో కొంత ఇబ్బంది ఉంది. తొందరలోనే భూసేకరణ డబ్బులు కేటాయింపజేసి ఇప్పటికే హన్మకొండ జిల్లా కింద ఒక ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి. సిద్దిపేట, కరీంనగర్ కూడా తొందరలో డబ్బులు తీసుకొచ్చి ప్రక్రియ పూర్తి చేసి కాలువలు తవ్వి గౌరవెల్లి రిజర్వాయర్ ద్వారా ఈ రైతాంగానికి నీళ్లిచ్చే బాధ్యత నాదే, ఇయ్యకపోతే కూడా నాదే. కానీ నేను రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ధర ఎక్కువ తక్కువ ఇట్లా అట్లా నా దాంట్లోకే పోతుందని ఎటువంటి అలజడి అద్దు. హుస్నాబాద్ నియోజకవర్గ రైతులకు విజ్ఞప్తి.